Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి వల్లి ప్రేమని ఇరికించాలని చూస్తూ ఉండగా మరి ప్రేమకి మంచే జరిగిందా? ధీరజ్ కంట మరి ఫొటోస్ కనిపించాయా? అసలు సిసలైన ప్రాబ్లం మరి ధీరజ్కి తెలిసి ప్రేమని ఎలా కాపాడుకుంటాడు? కాపాడుకోవాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి భద్రావతి సరికొత్త ప్లాను మొదలుపెట్టేసిందా? మరి రంగంలోకి భాగ్యాన్ని దించుతున్నారా? ఇటు భాగ్యం అటు భద్రావతి కలిసి మరి అమూల్యని ప్రేమలోకి దించాలని చేసే ప్రయత్నం ఎంతవరకు మరి తీసుకువెళ్తుంది? అలాగే మరి నర్మదా సాగర్ల ఎగ్జామ్ మ్యాటర్ మరి రామరాజుకు తెలియకుండా నర్మద ఎలా కాపాడుతుంది? ఇంకెందుకు మరి కాపాడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రామరాజు మరి న్యూస్ పేపర్లో వీళ్ళిద్దరు ఫోటోని చూసి షాక్ అయిపోతాడు. షాక్ అయ్యి మొత్తం మ్యాటర్ అంతా చదువుతాడు. కానీ దాంట్లో సగం ముక్క కట్ అయిపోయి ఉంటుంది. ఆ సగం మ్యాటరే చదివినాక మ్యాటర్ ఏంటో అర్థం కాదు. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని కర్రపెట్టి వెంటాడుతుంది, కారణాలు తెలియాల్సి ఉంది అని చెప్పి హెడ్డింగ్తో రాస్తారు. ఇంకా అది చూసిన వల్లి పొట్ట ఉబ్బరం తట్టుకోలేక, మామయ్య గారు మామయ్య గారు, అసలు ప్రేమ ఎప్పుడు బయటికి వెళ్ళదు కదండి, ఆ వెనకాలంతా చూడండి అంత చెట్లు సేమలే ఉన్నాయి, అంత ఇదిగా అక్కడికి వెళ్ళాల్సిన అవసరమే ఉంది, అయినా కానీ అని చెప్పాను కానీ నీకు నమస్కారం వల్లి, మొత్తం ప్రేమ చెప్తుంది అని చెప్పేసి అనగానే ఇంకా ప్రేమ రాగానే ధీరజ్కి కూడా అనుకోని షాక్ తగులుతుంది. ఇప్పటి వరకు సమస్య ఏంటి ప్రేమ, సమస్య ఏంటి ప్రేమ అంటే చెప్పలేదు. ఇప్పుడేమో మొన్న కూడా రోడ్డు మీద పడిపోయింది, అప్పుడే కాబోలు అసలు ప్రేమకేమైందో ఏంటో అని చెప్పేసి అలా చూస్తూ ఉంటే ఇంకా ప్రేమ నోరు విప్పకుండా ఫోటోని చూసి అలా ఉంటుంది. ఇంకా రామరాజు, ఏమైందమ్మా నీకు, అందులో ఎందుకు ఏం జరిగింది, నిన్నేమైనా అన్నారా ఏంటి అని చెప్పేసి గట్టిగా నిలదీసి అడుగుతాడు. ఇంకా అవును మావయ్య, రోడ్డు మీద నేను వెళ్తూ ఉంటే పక్కన నా ఫ్రెండ్ని చాలా ఘోరంగా అవమానించి టీచ్ చేస్తున్నాడు. ఇంకా అందుకనే నేను వాడిని బాగా వాడికి బుద్ధి చెప్పాను. ఈ రోజుల్లో అమ్మాయిలు భయపడుతూ ఉంటే ఇంకా భయపెడుతూనే ఉంటారు, కాబట్టి వాడికి నేను బాగా బుద్ధి చెప్పాను, నా బాటికి తట్టుకోలేక పారిపోయాడు అనగానే శభాష్ అని చెప్పి రామరాజు ప్రేమని పొగుడుతాడు. అబ్బా అసలు ఏంటి నన్ను నేను ఏదో ఊహించుకున్నాను, ఈ ప్రేమకి చక్కగా వరంగా మారిపోయింది, ప్రేమని మామయ్య గారు పొగిడేస్తున్నారు, అయ్యో నా మేనకోడలు చాలా ధైర్యవంతురాలు నిజంగానే అని చెప్పేసి వేదవతి మురిసిపోతూ ఉంటుంది. ఇంకా రామరాజు, ఏంటమ్మా వల్లి, ఏదో ఒకటి ఏదో ఒకటి తీసుకొస్తూనే ఉంటావు, అయినా కంగారు పెట్టేశావు కదా, నేను రైస్ మిల్కి వెళ్ళే పనంతా ఆగిపోయింది, అక్కడ అర్జెంటుగా క్లయింట్లు వస్తానన్నారు, అనవసరంగా టైం వేస్ట్ చేశావు కదా, పక్క జరగమ్మా అని చెప్పేసి రామరాజు కోపంతో మరి బయలుదేరి రైస్ మిల్కి వెళ్ళిపోతాడు. ఇంకా కొర కొర చూస్తూ ఉంటుంది ప్రేమ. ఇంకా నర్మద ముందుకొచ్చి, ఏంటి బల్లి కడుపుబ్బరం తగ్గిందా? మామయ్య గారు ప్రేమని పొగుడుతూ ఉంటే నీకు చెమటలు పడుతున్నట్టున్నాయి, వెళ్ళి ఇంకోసారి స్నానం చేసుకోమ్మా అని చెప్పేసి అనగానే ఛీ అని చెప్పేసి అక్కడి నుంచి వల్లి వెళ్ళిపోతుంది. ఇంకా వేదవతి నర్మద, నిజంగా మా చెల్లెలు చాలా కూలేమో అనుకున్నాను, ఇలా రోడ్ల మీద ఫైటింగ్లు చేస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి అనగానే, అవునే ప్రేమ, నీలో ఇంత ధైర్యం ఉందా? నిజంగా రాణి రుద్రమదేవి లాగా నడుంకు కత్తి కట్టుకున్నట్టు ఏంటసలు ఆ ఫైటింగ్ ఏంటి అదేంటి అని అనగానే ఇంకా ఊపిరి పీల్చుకుంటుంది ప్రేమ. అత్త అక్క మీ ఇద్దరికి ఇలా అర్థమైందా? ఇంకా నా సమస్య పూర్తిగా పరిష్కారం కాలేదు, వాడు దొరకాలి, వాడు దొరికితే వాడిని చితకబాది పోలీసులకు అప్పచెప్పాలి అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఇంకా సరే అని చెప్పి ధీరజ్ రా ప్రేమ అని చెప్పేసి ఇంకా తీసుకెళ్తాడు. ఇప్పుడన్నా చెప్తావా ప్రేమ అసలు ఏం జరిగిందో? ఆ రోజు నడి రోడ్డు మీద నువ్వు పడిపోయావు, నిన్ను హాస్పిటల్ తీసుకెళ్ళాను, అప్పుడన్నా చెప్పి అడిగాను ఏమైంది ప్రేమ చెప్పు ప్రేమ అని చెప్పి, కానీ నోరు విప్పలేదు. ఇప్పుడు నాన్నగారి ముందు పేపర్లో వచ్చింది, తెలివిగా ఏదో ఒకటి చెప్పి తప్పించుకున్నావు, కానీ నీ వెనకాల ఏదో జరుగుతోంది, నువ్వు చాలా భయపడిపోతున్నావు, నువ్వు ఎందుకు ఇట్లా ఉన్నావో చెప్తావా అనగానే, అబ్బా ధీరజ్ ఏం జరగలేదు, రోడ్డు మీద ఏదైనా జరిగితే రియాక్ట్ అవ్వడం కూడా తప్పేనా అని చెప్పేసి అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ధీరజ్ ఏం అర్థం కాక ప్రేమని ఎలా సేవ్ చేయాలి, ప్రేమ కష్టాన్ని ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే అవకాశంగా తీసుకుంటుంది వల్లి. వెంటనే ధీరజ్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి ధీరజ్, నీకు ప్రేమ ఏమీ చెప్పటం లేదు కదా? ప్రేమకి ఆ రోజు కొరియర్లో ఫొటోస్ వచ్చాయి గుర్తు, ఒక కవర్ వచ్చింది గుర్తుందా అని చెప్పి అడుగుతుంది. ధీరజ్ వెంటనే ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు. నిజంగానే ప్రేమకి కవర్ వచ్చినప్పటి నుంచి ప్రేమలో ఈ ట్రెమెండస్ చేంజ్ వచ్చిందని చెప్పి ధీరజ్కి అర్థమవుతుంది. నిజమే కదా, ఆ రోజు కవర్ ఏంటంటే చాలా ఏం లేదులేరా అని చెప్పి దాచేసింది అదంతా గుర్తు చేసుకుంటాడు ధీరజ్. నిజమే, ఆ రోజు కవర్ వచ్చినప్పటి నుంచే ప్రేమలో ఇంత పెద్ద మార్పు వచ్చింది. నిజంగానే అది అప్లికేషనా, లేదా కాలేజ్ నుంచి వచ్చిందా, లేకపోతే ఇంకెక్కడి నుంచైనా వచ్చిందా అని చెప్పేసి ధీరజ్ ఆలోచిస్తూ ఉండగా ఇంకా నెమ్మదిగా రూమ్లోకి వెళ్ళి బోకే తీసుకుని వస్తుంది వల్లి. బోకేని చూపించి, ధీరజ్ ఈ బొకే చూడు అనగానే దీని మీద 1 వీక్ అని రాసి ఉంటుంది. ఈ బొకే ఎవరికి వచ్చిందో తెలుసా అని చెప్పేసి అనగానే, ఎవరికి వచ్చింది వదినా, ఎవరికి వచ్చిందంటావేంటి ధీరజ్, ప్రేమకే వచ్చింది, నీకు చూపించలేదా అని చెప్పి అనగానే లేదు అని చెప్పేసి తీసుకుంటాడు. దాని మీద 1 వీక్ అని ఉంది. అంటే ప్రేమకి ఎవరో ఈ బొకే ఇచ్చి 1 వీక్ అని డెడ్ లైన్ పెట్టినట్టుగా అనిపిస్తుంది. అసలు ఆ కవర్కి ఈ బొకేకి ఏమైనా సంబంధం ఉందేమో, ఆ కవర్ దొరికినట్లయితే చిక్కుముడ్లన్నీ వీడిపోతాయి అని చెప్పేసి ధీరజు అనుకుంటూ ఇంకా లోపలికి వెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భద్రావతి చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు నీకెంత ధైర్యమే, నా మేనల్లుడి మీదకి చెప్పు చూపిస్తావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఏం చూసుకున్న అహంకారం? ఒక కూలివాడు నీ తండ్రి మా దగ్గర, నా చెల్లెలు తెలివి తక్కువ అమాయకురాలు అయిపోయి నీ నాన్నని ప్రేమించి మరీ పెళ్లి చేసుకుంది. నా మేనల్లుడికి ఏం తక్కువ? కోట్ల ఆస్తికి ఒక్కడే వారసుడు. వాడిని వెనకాల ఏంటి అమూల్య అని పలకరించినందుకు సిగ్గు లేకుండా నేను రానని చెప్పకుండా కాలి చెప్పు చూసి వాడిని ఎంత అవమానించావు. వాడు మంచివాడు కాబట్టి నిన్ను నడి రోడ్డు మీద వదిలేశాడు. అది వేరేవాడైతే నీ గొంతు పట్టుకునేవాడు. కానీ ఇక్కడ జరగాల్సింది అది కాదు. నువ్వు మా ప్రేమలో పడాలి, మా ఇంటికి కోడలవ్వాలి. ఈ చెప్పుని 1000 చెప్పులు చూపించేలాగా చేస్తాను. నీకు రాచి రంపాన పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయే అని చెప్పి అనుకుంటూ భద్రావతి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగోలాగా భాగ్యంని మన దాటికి తెచ్చుకుంటే ఈ భాగ్యం కూతురు వల్లి మన బుట్టలో పడకమానదు. వాళ్ళకి డబ్బులు ఎరగా వేసి మా చుట్టూతా కుక్కకు బిస్కెట్లాగా తిప్పుకోవాలి. అక్కడ ఏం జరుగుతున్నా, మనసులో ఏమున్నా ప్రతీది ఆ ఇంట్లో జరిగేది తెలుసుకోవాలి అంటే వీళ్ళమ్మని ట్రాప్ చేయాలి అని చెప్పేసి అనుకుని ఫోన్ తీసి, ఫోన్ నెంబర్ తెలియదు కదా ఎలా తెలుసుకోవాలి అని చెప్పి అనుకునే లోపల ఒక ఐడియా వస్తుంది. ఇంకా ఎప్పటికప్పుడు మొన్న దొంగలాగా వచ్చిన వాళ్ళ నాన్న మరి ఆ రోజున దొంగకి కొట్టినట్టు కొట్టాం కదా, అతను గుడి దగ్గర ఇడ్లీలు అమ్ముతాడు కదా, అతన్ని పట్టుకుంటే వాళ్ళ అడ్రస్ దొరికిపోతుంది, అప్పుడు వాళ్ళ ఆవిడ్ని రమ్మని చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఆలోచనలో పడుతుంది. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు తిరుపతి ఇంకా రైస్ మిల్కి వెళ్ళిపోతారు. రైస్ మిల్లో రామరాజుకి పదే పదే మరి ప్రేమ చేతిలో కర్ర, ఆ అబ్బాయి గుర్తుకొస్తూ ఉంటారు. అసలు ప్రేమ చెప్పింది నిజమేనా? ప్రేమ ఎందుకట్లా వెళ్ళి కొట్టింది? తను చెప్పిన దాంట్లో నిజమెంత అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. చేసిన ఆ అమ్మాయి అబద్ధం చెప్పదులే, అయినా ఈ రోజుల్లో ఆడపిల్లలు గట్టిగా స్టామినాతో ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా పనిలో పడిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా కాలేజ్కి వెళ్ళిన అమూల్యకి ఇంకా రోడ్డు మీద జరిగిన విషయమే గుర్తుకొస్తూ ఉంటుంది. ఏంటి నా మేనత్త కూతురు కదా, పలకరిస్తే తప్ప అన్న మాట పదే పదే గుర్తు చేసుకుని ఇంకా వీడేదో కొత్త దారిలో వెళ్తున్నట్టున్నాడు, అయినా వీడు ఎన్నిసార్లు నా వెనకాల వచ్చినా నేను పట్టించుకుంటే కదా, నాకు ఇంకోసారి వాడు రాడు, వాడిని చెప్పుతో కొట్టాలి అనుకున్నానుగా అని చెప్పేసి అనుకుంటూ క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా నర్మద ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి ఇంకా గబగబా రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో ప్రేమ అక్కడ కూర్చోగానే ప్రేమ దగ్గరికి వెళ్ళి, చూడు ప్రేమ, నువ్వు ఏదన్నా సమస్యలో ఉన్నావని నిన్న అత్తయ్య నేను నిన్ను అడిగాము, నువ్వేమో ఏమీ లేదని చెప్పేసి అన్నావు. అయినా ఈ మధ్యకాలంలో నీకేం జరుగుతుందో చెప్పటం మానేసావు కదా, ఈ అక్క నీకు అక్కగా కనిపించటం లేదా, ఎందుకని మూడీగా ఉంటున్నావు, ఏమైంది ప్రేమ, ఇప్పటికన్నా చెప్పొచ్చు కదా, నువ్వు అటు అసలు ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది నర్మద. అక్కకు చెప్తే అక్క చిక్కుల్లో పడుతుంది, అందరూ కలిసి అక్కనే దోషిలా నిలబెడతారు, చెప్పను చెప్పలేను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అనుకుంటూ ఉండగా మరి అప్పుడే నర్మదకి కాల్ వస్తుంది. ఇంకా వెంటనే వాళ్ళమ్మ ఫోన్ చేస్తుంది. ఒక్క నిమిషం ఆ ప్రేమ అని చెప్పేసి, హలో అమ్మ ఏం చేస్తున్నావమ్మా అనగానే, నర్మద ఎక్కడున్నావమ్మా అనగానే, నేను బాగానే ఉన్నానమ్మా అని చెప్పి అంటుంది. ఒకసారి ఇంటికి రాగలవా అమ్మా, మీ నాన్నగారిని చెకప్కి తీసుకెళ్ళాలి, నర్మదా నర్మదా అని చెప్పేసి అంటున్నారు, ఒకసారి వస్తే బాగుంటుందమ్మా అని చెప్పి అనగానే, సరే అమ్మా నేను వస్తాను, ఆఫీస్ ఇవాళ నాకు లేదు అని చెప్పేసి అనగానే ఇంకా సరే అని చెప్పేసి, ప్రేమ నేను డాడీ దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి అంటుంది. అక్క నేను కూడా రమ్మంటావా అనగానే, వద్దులే ప్రేమ, నేను ఇంకొకసారి తీసుకెళ్తాను, ఇప్పుడు నీ మనసేం బాగలేదు కదా, రెస్ట్ తీసుకో అని చెప్పేసి నర్మద ఇంకా బయలుదేరి వాళ్ళ పుట్టింటికి వెళ్ళడానికి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వంట చేస్తూ ఉంటుంది వేదవతి. చేస్తూ ఉండగా ఇంకా అప్పుడే అక్కడికి వల్లి వస్తుంది. అవును అంటే అంటానంటారు కానీ ఏంటే వల్లి, వాళ్ళిద్దరూ నీ మీద కోపంతో ఉన్నారంటావు, నిన్ను సరిగ్గా పట్టించుకోలేదు అంటావు, కానీ నువ్వు చేసిన పనేమన్నా బాగుందా అని చెప్పి అనగానే, అస్ బాబోయ్ అత్తయ్య గారు నేనేం చేశానండి, నేను చేసిన దాంట్లో తప్పేముందండి అనగానే, తప్పేమీ లేదే, నువ్వు చేసింది మంచిదే, కానీ చేసిన విషయాలన్నీ మీ మావయ్య గారి సంగతి తెలిసిందే కదా, ఆయనకి ముక్కు మీద కోపం, తప్పు చేస్తే అస్సలు క్షమించరు. అలాంటిది చిన్న చితక విషయాలను జరిగితే అత్తయ్యగా నేనున్నాను కదే, నా దగ్గరకు తీసుకురావచ్చు కదా, నేను చూసుకుంటాను కదా, ఆ తర్వాత నా వల్ల కాకపోతే మీ మామయ్య గారి దగ్గరికి వెళ్తాను కదా, నువ్వు డైరెక్ట్గా మామయ్య గారి దగ్గరికి వెళ్ళిపోతే ప్రేమని అలా ఇరికించాలని చూసావు అంటే, అది బాబోయ్ అత్తయ్య గారు నేను ఇరికించడం ఏంటండి, అస్సలు ఇరికించాలని లేదండి, అయినా ప్రేమని ఆ రోజున నేను చూశానండి. ఏం చూసావు అని చెప్పానంగానే, ఆ రోజు మీరు నాకు కాయగూరలకు పంపించారు కదండి, అప్పుడు నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు ప్రేమ కర్ర పట్టుకుని ఆ అబ్బాయిని తరుముతుంటే ఆ అబ్బాయి నన్ను గుద్దుకుంటూ వెళ్ళిపోయాడు తెలుసా అత్తయ్య గారు అనగానే, మరి ఆ రోజు ఎందుకు చెప్పలేదు నువ్వు అంటే, నేను ప్రేమని అడిగానండి, ఏంటి ప్రేమ ఆ అబ్బాయి ఎవరు అని అంటే, అసలు నేను రోడ్డు మీద పరిగెత్తలేదు, అసలు వెళ్ళలేదు, నువ్వెవరిని చూసావని చెప్పి దబాయించిందండి అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది వేదవతి. అలా అనిందా అని చెప్పేసి అనుకుంటూ, అయినా అది అలా అంటంలో అర్థం ఉందిలే, నువ్వు ప్రతి దాంట్లో డొంక పట్టుకుని వెతుకుతూ ఉంటావు, అందుకే అలా అనుంటుంది అని చెప్పేసి అంటుంది. అయినా ఇప్పుడు చెప్తున్నాను చూడు వల్లి, నువ్వు ప్రతి విషయంలో ప్రతిదీ మేము మామయ్య గారి దగ్గర తీసుకెళ్ళకు, నా దగ్గరకు చెప్పు అనగానే, అయినా ఈ ఇంట్లో ఏం జరిగితే నాకెందుకు అనుకోవట్లేదు కదండి, ఈ ఇంట్లో మామయ్య గారి గౌరవం పోకుండా ఎవరు ఏం చెప్పకపోయినా నేను అన్నీ చెప్తున్నాను, తెలుసుకుంటారని, గుట్టు చప్పుడు కాకుండా ఉంటారని. వాళ్ళెవరు ఏ దొంగచాటుగా ఏం చేసినా మీరు నమ్మేస్తారు, ఎంతైనా మీ మేనకోడలు ఆ గవర్నమెంట్ కోడలు అంటే మీకు ప్రాణం కదా అని చెప్పేసి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ వల్లి అది కాదే, నువ్వు కూడా నాకు సమానమేనే అని చెప్పి అంటున్నా పట్టించుకోకుండా, అత్తయ్య గారు నేను మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పేసి ఇక నడుచుకుంటూ పుట్టింటికి బయలుదేరుతుంది వల్లి. అమ్మతో మాట్లాడి చూసి చాలా రోజులైంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా బయలుదేరేసరికి ఇంకా ఇది ఇలా ఉండగా రోడ్ల మీద ఇడ్లీ బాబాయ్ ఇడ్లీ దోశ దోశ ఇడ్లీ అని చెప్పేసి అమ్ముకుంటూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో ఇంకా గుడికి వెళ్ళాలని చెప్పి భద్రావతి మరి బయలుదేరుతుంది. భద్రావతి అసలు గుడికి వెళ్ళడానికి కారణం మరి భాగ్యం ఫోన్ నెంబరు, భాగ్యం ఇంటి అడ్రస్ తెలుసుకోవాలని చెప్పి వెళ్తుంది. ఇంకా రోడ్డు మీద వల్లి కూడా నడుచుకుంటూ పుట్టింటికి బయలుదేరుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ బయట కూర్చుని అలా చూస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత అనిపిస్తూ ఉంటుంది వల్లీకి, అయినా ఆ కవర్లో ఏముందో ఏంటో మొత్తం తెలుసుకుంటే కానీ నాకు కడుపుబ్బరం సరిపోదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే దారిలో వాళ్ళ నాన్న కనిపిస్తాడు. నాన్న ఇడ్లీ బండి పెడుతున్నావా నాన్న? అమ్మా వల్లే ఇడ్లీ బండి పెట్టానమ్మా, తిను, నా చేతి ఇడ్లీ అంటే నీకు ఇష్టం కదా అనగానే, అస్ బాబోయ్ అయినా మనం ఇంత ఇదిగాను మీరు దొరికిపోతారని మామయ్య గారికి తెలిసిపోతుందని అసలు ఎప్పుడు ఊహించలేదు నాన్న. నాకు కూడా 4 ఇడ్లీ ఇవ్వండి నాన్న అని చెప్పి ప్లేట్లో పెట్టుకుని తింటూ ఉంటుంది. ఎంతైనా మీ సెయ్యి సెయ్యే చాలా సూపర్ ఉంది అని చెప్పేసి పొగుడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వాళ్ళ నాన్న వల్లితో, అమ్మ మీ అమ్మ ఇంటి దగ్గర లేదమ్మా, ఎక్కడికి వెళ్ళింది నాన్న అనగానే గుడికి వెళ్తానందమ్మా, గుడికి వెళ్తానంది. అయితే గుడికే వెళ్ళు అని చెప్పేసి అనగానే, లేదు నాన్న అమ్మతో కలిసి చాలా మాట్లాడాలి, చెప్పడానికే వచ్చాను. అమ్మ లేదంటున్నావు కదా, నేను ఫోన్లో మాట్లాడతాను కానీ ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాను, ఈరోజు నేను గుడికి వెళ్ళను అని చెప్పేసి ఇంకా రిటర్న్ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఆడుతూ పాడుతూ ఉంటే అలుపు అని చెప్పి పాట పాడుకుంటూ ఇడ్లీయే చట్నీయే దోశ అని చెప్పేసి అమ్ముతూ చాలా హ్యాపీగా గడుపుతూ ఉంటాడు ఆనందరావు. ఇంకా అదే సమయంలో భద్రావతి కారు అక్కడ ఆపంగానే బెదిరిపోతాడు, పారిపోవాలనుకుంటాడు. ఒరేయ్ ఏంట్రా ఎందుకు నన్ను చూసి పారిపోతున్నావు అనగానే, ఏముందమ్మగారు ఆ రోజు నేను దొంగను కాదు నేను అని అంటున్నా మీరు నన్ను కొడుతూనే ఉన్నారు, కొట్టించారు, అందుకే భయమేసింది అనగానే, అవును ఇక్కడ మీ వ్యాపారం ఫైనాన్స్ అన్నావు, ఇదేంటి ఇక్కడ ఇడ్లీ అమ్ముతున్నావు అని చెప్పి అనగానే, అదో పెద్ద కదమ్మగారు, మాకు ఈ సంబంధం చేసిన తర్వాత వరకు బాగా ఉన్నవాళ్ళమే, బోల్డెన్ కార్లు మేడలు అన్నీ ఉండేవి, కానీ ఒక్కసారిగా ఫైనాన్స్ అంతా మోసం జరిగింది, మొత్తం మోసపోయాం, రూపాయి లేకుండా నడి రోడ్డు మీద అయిపోయాం, ఇంకా బతకడం కోసం ఇదిగో అమ్మగారు ఈ వ్యాపారం చేసుకుంటున్నాము అనగానే, అవునా అలాగా, ఇంతకీ మీ ఇల్లు ఎక్కడా అనగానే, అయ్యో మా ఇంటితో మీకేమోనండి, ఆహా మీ ఆవిడతో కొంచెం మాట్లాడాలి పనుంది అనగానే, అలాగా అయితే ఇగో ఈ ఫోన్ నెంబరు తీసుకో, మీ ఆవిడ ఫోన్ నెంబర్ నాకు ఇవ్వు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఫోన్ నెంబర్ తీసుకుని ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఫోన్ నెంబర్ తీసుకుని భద్రావతి ఇంటికి బయలుదేరిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గుడికి వెళ్ళిన భాగ్యంకి గుడిలో దేవుడికి మరి కూతురు పేరా అల్లుడి పేరా అర్చన చేపించుకుంటూ, మా కూతురు జీవితం బాగుండాలి, ఆ నర్మదా ప్రేమ ఇద్దరు కూడా నా కూతురుతో ఆడుకుంటున్నారు, వాళ్ళిద్దరి జీవితాలు పాడైపోవాలి అని చెప్పేసి మనసులో తిట్టుకుంటూ ఏదో రకంగా నా కూతురే ఆ ఇంట్లో పెద్ద కోడలుగా వారసుడు ఇచ్చే విధంగా అన్నిట్లో నా కూతురే ఉండాలి అని చెప్పేసి చాలా ఘోరంగా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా పూజారి గారు కొబ్బరికాయ కొట్టి ఇచ్చి ఇదిగో అమ్మా అని చెప్పేసి అనగానే, ఇంకా thank you పూజారి గారు అని చెప్పేసి తీసుకుని గుడి మెట్ల మీద కూర్చుని ఇంకా కొబ్బరికాయ కొట్టి ప్రసాదం తింటూ ఉంటుంది. ఇంకా వెంటనే ఫోన్ వస్తూ ఉంటుంది. ఆ ఫోన్ రాగానే అయ్యి బాబోయ్ ఫోన్ ఎవరబ్బా అమ్మడా అని చెప్పేసి ఫోన్ చూస్తుంది. చూస్తే వల్లి కాదు, ఎవరో కొత్త నెంబర్ నుంచి అప్పులు చేసినోళ్ళా లేకపోతే ఎవరన్నా ఇంకా నన్ను ఓ నాయనో మొత్తం నంబర్లన్నీ మార్చేసాం కదా, మళ్ళీ కొత్త నెంబర్ వస్తుందేంటి అని చెప్పేసి ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటుంది. ఏదో ముందు లిఫ్ట్ చేసి ఎవరో తెలిస్తే ఆ తర్వాత నుంచి ఎత్తకుండా ఉంటే సరిపోతుంది కదా అని చెప్పేసి ఫోను ఇంకా లిఫ్ట్ చేద్దామని చెప్పి అనే లోపల కట్ అయిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వల్లి నడుచుకుంటూ ఇంటికి బయలుదేరిపోతుంది కదా. ఇంకా అదే సమయంలో ధీరజ్ గబగబా ప్రేమ రూమ్లోకి వెళ్ళి మరి ఆ బొకే అక్కడ పెట్టి ఆ కవర్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఇంటికి వస్తున్న వల్లి ధీరజ్ ప్రేమ రూమ్లో వెతకడం చూస్తుంది. చూసి ఏదో మొత్తానికి ధీరజ్ కూడా తెలుసుకోవాలి అనుకుంటున్నాడు, ధీరజ్తో పాటు నేను కూడా తెలుసుకోవచ్చు ఇక్కడ ఉంటే అని చెప్పేసి అనుకుని ధీరజ్ రూమ్ దగ్గర నుంచి బయట నుంచి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఇంకా ధీరజ్ మొత్తం అంతా వెతుకుతూ వెతుకుతూ ఉంటే ఇంకా అప్పుడే కవర్ దొరుకుతుంది. ఆ కవర్ దొరకంగానే చేతిలోకి కవర్ తీసుకుంటాడు. తీసుకోగానే ఈ లోపల ప్రేమ గబగబ పరిగెత్తుకుంటూ లోపలికి వస్తుంది. రావడంతోనే ఏంటి ధీరజ్ ఆ కవర్ తీయంగానే ఇంకా ఏమీ చేయలేక గజగజ వణుకుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ కవర్ కనుక నేను తీసుకుంటే ధీరజ్ ఖచ్చితంగా తెలిసిపోతుంది, కవర్ చూడకూడదు చూడకూడదు అనుకుంటుంది. ఇంకా ధీరజ్ కవర్ చేతిలో నుంచి ఫొటోస్ తీసి చూస్తానని చెప్పేసి అనుకోగానే ఇంకా ఆ ఫొటోస్ ఒక్కసారిగా ప్రేమ, ఏ ధీరజ్ ఆ కవర్ నాకు ఇవ్వు అని చెప్పేసి అంటుంది. ఏంటి కవర్ ఇచ్చేది, ఈ కవర్లో అప్లికేషన్ ఉందన్నావు కదా చూస్తాను అని చెప్పి అనగానే లేదు ఇవ్వు చూడొద్దు అని చెప్పేసి అంటుంది. ధీరజ్ వినిపించుకోకుండా ఇంకా ప్రేమ కోసం ఇలా చెప్తూ ఉంటే నేను ఇంకా నమ్ముతూ ఉంటే ప్రేమనే ప్రమాదంలో పడుతుందని ఇంకా ఒక్కసారిగా అవి తీసి చూస్తాడు. చూడంగానే వెనక నుంచి ఉన్న వల్లికి మరి ప్రేమ తర్వాత ఆ పరిగెత్తిన వాడి కళ్యాణ్ ఫోటోలు కొంచెం చూచాయిగా కనిపిస్తూ ఉంటాయి. హాయ్ బాబోయ్, ప్రేమకి చాలా పెద్ద స్టోరీయే ఉంది, ప్రేమ వెనకాల ఇంత నడుస్తుందన్నమాట, అమ్మగారు తక్కువదేం కాదనమాట అని చెప్పేసి అనుకుని తెలిసిందిగా ఇంకా చూసుకో గేమ్ ఆడుతాను అని చెప్పేసి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ధీరజు ఏంటి ప్రేమ ఏంటి అని చెప్పి డోరు లాక్ చేసి, ఏంటి నా దగ్గర అంత రహస్యంగా దాచిపెడుతున్నావు, ఈ ఫోటోలో ఉన్నది కళ్యాణ్ గాడు, కళ్యాణ్ గాడు మళ్ళా నీకు కనిపించాడా, మళ్ళా నీతో ఏమన్నా మాట్లాడుతున్నాడా అనగానే ప్రేమ ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఏం చెప్పాలో తెలీదు, అసలు ఏం చెప్తే ఏమవుతుందో కూడా తెలియట్లేదు. ఇంకా ఫోటోలు పక్కన పెట్టి ప్రేమ ప్రేమ అని చెప్పేసి అంటాడు. ఏమైంది ప్రేమ, ఎందుకు ఇంతగా నువ్వు హర్ట్ అవుతున్నావు, వాడు నిన్ను మళ్ళీ బెదిరిస్తున్నాడు కదా అనగానే ఈ ఫోటోలన్నీ చూసి అవును ధీరజ్, వాడు నన్ను ఘోరంగా నా పట్ల చాలా వికృతంగా ప్రవర్తిస్తున్నాడు. ఈ ఫోటోలన్నీ ఎప్పటికప్పుడు తీసి మీ ఇంటికి కొరియర్ చేస్తాను, మీ మామయ్య గారికి పంపిస్తానని చెప్పేసి అంటున్నాడు. అలా అంటూ ఉంటే నా గుండెల్లో ఆ బాధను తట్టుకోలేకపోతున్నాను. ఏం చేయాలో అర్థం కావట్లేదు. వాడు అప్పుడు ప్రేమించినప్పుడు తీసుకున్న ఫొటోస్ అన్నీ ఈరోజు బయట పెడితే ఆ విషయం తెలిస్తే మామయ్య గారికి మన పెళ్లి విషయం తెలిసిపోతుంది. ఆ తరువాత అత్తయ్య గారు నువ్వు అందరూ బయటకు వస్తారు, అందుకే చెప్పట్లేదు అని చెప్పేసి అనగానే, పిచ్చి ప్రేమ, అసలు నువ్వేం ఆలోచించుకుంటున్నావు నీకు అర్థమవుతుందా? అందరూ బయటకు రావడం ఏంటి? అసలు నాన్నగారి దగ్గరికి వచ్చే లోపల వాడిని నేను చూసుకుంటాను కదా, నేను నీకు అంత పరాయి వాడిని అయిపోయానా? నేను ఉండగా నీకెందుకు అంత బాధ? వాడు ఎప్పుడు ఫోన్ చేసినా వాడు అంత చూడడానికి నేను రెడీగా ఉన్నాను. వాడు వాడు అని చెప్పేసేసి అంటుంది. చెప్పు ఏమైంది? వాడు చాలా అని చెప్పి అనగానే అప్పుడే ఫోన్ చేస్తాడు మళ్ళా ప్రేమకి మరి కళ్యాణ్. ఇంకా వెంటనే కళ్యాణ్ ఫోను ప్రేమ తీయకుండా ధీరజ్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. ఇంకా వెంటనే, హలో ప్రేమ, ఏంటి తెలిసిపోయిందా? మన ఫోటో పేపర్లో వచ్చింది, నువ్వు నన్ను తరుముతున్న ఫోటో మీరు కూడా చూస్తారు కదా, మీ మావయ్య గారు చూస్తారు, అందరూ చూస్తారు. ఇప్పుడు మీ పరువు ఏం కావాలి? నేను చెప్పాను కదా, 1 వీక్ టైం ఇచ్చాను కదా, ఆ టైం లోపల నువ్వు నా దగ్గరికి రావాలని. లేకపోతే నువ్వు మన ఇద్దరి మధ్య ఏం జరగకపోయినా నేను కొన్ని సృష్టించిన వీడియోలు మీ ఆయనకు వస్తాయి, ఆ ధీరజ్ గడికి పంపిస్తా. అసలు మన ఇద్దరికి సంబంధించిన ఏ ఫోటోలు కానీ ఏ వీడియోలు కానీ అన్నీ ఫేక్ అని నాకు తెలుసు. కానీ ఆ ఫేక్ వీడియోలు నిజంగా నమ్మేటట్టుగా మీ ఇద్దరి మధ్య ఆ పెళ్లి బంధం విచ్ఛిన్నం అయిపోయే విధంగా, నువ్వు మళ్ళా త్వరలోనే నా దగ్గరికే వచ్చే విధంగా, నా లైఫ్ మొత్తం మీ ఆస్తికి అన్నిటికీ వారసుడిగా ఉండాలని నేను ఎంతో ప్రయత్నిస్తుంటే బంగారు బాతగుడ్డు దొరికినట్టే దొరికి నువ్వు చేజారిపోతే, నువ్వు పెళ్లి చేసుకుని హాయిగా కాపురం చేస్తూ ఉంటే నిన్ను చూసి నేను అలా ఉండిపోవాలా? అందుకే నీ జీవితం నాశనం చేస్తాను అని చెప్పేసి అనగానే మొత్తం ప్రేమ చెప్పకముందే ప్రేమ కోసం మరి కళ్యాణ్ గాడు చెప్పేవన్నీ మరి ధీరజ్ వినేసి షాక్ అయిపోతాడు. ఇంత జరుగుతుంటే అసలు నోరు విప్పవా అని చెప్పేసి అని ఇంకా వెంటనే ఫోన్ కట్ చేస్తాడు. మళ్ళా ఫోన్ వస్తూ ఉంటుంది. ఇంకా ధీరజ్ అని చెప్పేసి గట్టిగా పట్టుకుని బాధపడుతూ ఉంటుంది. ఇంకా ధీరజ్కి బాగా రక్తం మరిగిపోతుంది. చాలా కోపంతో ఉడికిపోతూ ఉంటాడు. ఇంత ఘోరంగా వాడు నిన్ను అవమానిస్తూ ఉంటే ఇంత భారాన్ని ఎలా మోస్తున్నావు నాకు చెప్పకుండా? అంటే నేను అంత పరాయి వాడిని అయిపోయానా ప్రేమ నీకు అని చెప్పేసి అంటాడు ధీరజ్. లేదు ధీరజ్, వాడు పెట్టే టార్చరు భరించలేక వాడి బాధ అంతా చెప్తే నువ్వు కూడా హర్ట్ అవుతావని, నువ్వు బాధపడటం నాకు ఇష్టం లేకే నేను చెప్పలేదనంగానే, అంటే ఏంటనుకుంటున్నావు? నిన్ను వాడు బాధ పెడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా? అయినా ఇది మన కుటుంబానికి సంబంధించిన సమస్య ప్రేమ, నీ ఒక్కదానికి సంబంధించింది కాదు. వాడు మళ్ళా ఫోన్ చేస్తే వాడికి నేనే నరకం చూపిస్తాను. వాడిని పోలీసులు తరుముతున్నారు. వాడు ప్రతి ఆడపిల్లని చీట్ చేసి వదిలేసి వెళ్ళిపోతాడు. అలాంటి వాడు నీకెలా నిన్నెలా నమ్మించాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని చెప్పి అనంగానే ఇంకా బాధపడుతూ ఉండగా ప్రేమ గుండె రిలాక్స్ అవుతుంది. ధీరజ్కి అన్ని విషయాలు కళ్యాణ్ గారి ద్వారానే తెలిసాయి కాబట్టి ఇప్పుడు ఇంకా వాడు ఏ వీడియో పెట్టినా కానీ ధీరజ్ నమ్మడు అని చెప్పేసి అనుకుని వీడికి మామూలుగా ఉండదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ప్రేమకి మొత్తం గుండెల మీద భారం అంతా దిగిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో, ఎవరు మీరు? ఎవరు చేశారు అనగానే నేను భద్రావతిని అనగానే, భద్రావతి ఎవరు భద్రావతి? నాకెవరు తెలిసిన వాళ్ళు లేరే అని చెప్పి అనగానే, భాగ్యమేనా? అవును భాగ్యాన్నే మాట్లాడుతున్నాను. అదే మీ అమ్మాయి తోటికోడలు ప్రేమ ఉంది కదా, వాళ్ళ పెద్దమ్మని భద్రావతి అని చెప్పి అనగానే, అమ్మగారు మీరా, నమస్కారం అండి అని చెప్పి అనగానే, మీరు నాకు ఫోన్ చేయడం ఏంటండి, విచిత్రం కాకపోతేను అనగానే, అయ్యో రామరాజు నా విరోధి, మా కూతుర్ని ఆ ఇంటి కోడలుగా చేసుకున్నాడు కదా, ఇప్పుడు మీ ఇంటి కూతుర్ని కూడా ఒక కోడలైంది అంటే ఆ రామరాజుకి ఎంతో కొంత మీకు కూడా కోపం ఉండే ఉండొచ్చు కదా అనగానే, అబ్బే అలాంటిది ఏమీ లేదండి, రామరాజు గారు చాలా స్ట్రిక్టు, మంచోళ్ళు, మేము పేదలమని తెలిసాక కూడా మమ్మల్ని ఏం అనలేదు అనగానే, చూడండి భాగ్యం, మీ ఇంట్లో మీ కూతురు ఒక వెలుగు వెలగాలన్నా, మీకు డబ్బు రూపంలో సహాయం కావాలన్నా ఏదైనా నేను చూస్తాను, మాకు మాత్రం మీరు ఒక సహాయం చేయాలి అనగానే, ఏంటమ్మగారు అనగానే, ఆ ఇంట్లో ఏం జరుగుతున్నా పూచికపుల్లతో సహా మొత్తం నాకు చేరవేయాలి, చేరవేసినందుకు చూస్తూ ఏం ఊరుకోంలే, దానికి తగ్గ ప్రతిఫలం చెల్లించుకుంటాము అనగానే, అయ్యో ఎంత మాట, అలాగే అలాగేనమ్మా, అక్కడ ఏం జరిగినా మొత్తం మీకు చేరేస్తాను, నా కూతురు ద్వారా తెలుసుకొని నీకు మొత్తం చెప్తాను అని చెప్పేసి డీల్ ఓకే చేసుకుంటుంది భాగ్యం. అస్ బాబోయ్, ఇప్పటికే డబ్బులు లేక విలవిల్లాడిపోతున్నాం, డబ్బిస్తానంటుంది కదా, అక్కడ ఉన్నది చెప్పడానికి మనకేమయ్యింది? అయినా నా కూతురు జీవితం బాగుండాలంటే ఆ 10 లక్షల అప్పు కూడా తీర్చుకోవచ్చు, ఇంకేదో రకంగా అల్లుడి గారికి కూతురికి కూడా గొడవలు ఉండవు అని చెప్పేసి అనుకుంటుంది. ఈ లోపల వల్లీకి భాగ్యం ఫోన్ చేస్తుంది. చెయ్యంగానే భాగ్యం వెంటనే వల్లి, అమ్మా ఏంటమ్మా అనగానే, మనకి ఓ పెద్ద ఆఫర్ వచ్చిందమ్మడో అనగానే, ఆఫరా ఏంటమ్మా అది? ఆఫర్ అంటే బోల్డెన్ డబ్బులు ఇస్తామంటున్నారు. కాకపోతే చిన్న పని, మీ అత్తారింట్లో ఏం జరిగినా నాకు చెప్పాలా. అప్పుడు మనం ఆ డబ్బులు నువ్వు ఎలాగో అల్లుడు గారి దగ్గర 10 లక్షలు తీసుకున్నాం కదా, అది ఇచ్చేయచ్చు. అప్పుడు నువ్వు అల్లుడు గారు ఆనందంగా ఉండొచ్చు, ఏటంటావు అనగానే సరే అని చెప్పి ఒప్పుకుంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.